ఇందులో ఏడవటానికి ఏముందండి? మీ మరదల పెళ్లి నిశ్చయమైంది, పెళ్లి తాంబూలాలు పుచ్చుకుంటున్నారు, 10 రోజుల ముందుగా మీ భార్యను పంపించండి అన్నారు. ఇందులో గుండెలు బాదుకుని ఏడవలసినంత అవసరం ఉందండి?
బహుశా అమ్మాయిని ఏ ముసలోడికో ఇచ్చి కట్టబెడుతున్నారేమోనండి.
అబ్బే అదేం కాదు వదిన గారు,
మరైతే ఎందుకు ఏడుస్తున్నావు?
నేను 10 రోజులు పుట్టింటికి వెళితే ఈ నాల్లా పల్లా ఎవరు చూసుకుంటారండి? ఆ బాధతోనే ఏడుస్తున్నాను.
అదేమిటమ్మా, నువ్వు లేకుండా ఎలా ఉండగలను అనుకోవడానికి మీ ఆయన చంటి కుర్రాడా ఏమిటి? అవును, నువ్వెందుకు ఏడుస్తున్నావో చెప్పవే.
నేను ఇంతవరకు మా ఆవిడ్ని విడిచిపెట్టి ఎప్పుడు ఉండలేదండి. ఇప్పుడు ఎలా ఉండడమా అని తలుచుకుని తలుచుకుని ఏడుస్తున్నాను.
అమ్మా, మీ ఆయనంటే నీకు మరీ అంత ఇదైతే నువ్వు వెళ్ళటం మానేవమ్మా.
వెళ్ళడం మానేస్తే అక్కడ తాంబూలాల కార్యక్రమం ఏమవుతుంది?
నువ్వు కూడా వెళ్ళవయ్యా మీ ఆవిడతో పాటు.
అమ్మో, అన్ని రోజులు సెలవు నాకు దొరకదు.
నువ్వేం బాధపడకమ్మా, మా ఆయనకి ఎలాగో ఉద్యోగం పీకేశారు కదా, ఆయనకి ఇప్పుడు ఏం పని లేదు. మీ ఆయన సంగతి మా ఆయన చూసుకుంటారు కానీ నువ్వు బయలుదేరు.
ఫంక్షన్ అవగానే వచ్చేస్తావు కదూ?
అలాగేనండి,
రోజుకో ఉత్తరం రాయి.
అలాగేనండి.
అమ్మో, ఉత్తరం అయితే 2 రోజులు అవుతుంది. గంటకోసారి ఫోన్ చెయ్యి.
మా ఇంట్లో ఫోన్ లేదు కదండి.
అయ్యో మర్చిపోయాను నేను. మీ నాన్న పీనాసాడు కదూ? పక్కింట్లో ఎదురింట్లో?
లేదండి. అక్కడ కూడా లేదు.
మా ఇంట్లో ఉందిగా. మా ఆవిడికి బీడి వాసన పడదాయా?
కండక్టర్ గారు, వీళ్ళిద్దరు ఇలాగే లైలా మజ్నులాగా మాట్లాడుకుంటారు కానీ మీరు రైట్ చెప్పండి.
నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి. రైట్ రైట్, నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి.
ఏమండి, నా గురించి ఆలోచిస్తే నిద్ర పాడు చేసుకోకండి, జాగ్రత్త అండి.
ఇదిగో, నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి. జాగ్రత్త.
ఏంటి గౌరీ, పుట్టింటికొచ్చి వారం కూడా అవ్వకుండా తిరిగి వెళ్ళిపోతున్నా? అప్పుడే మొగుడు మీద గాలి మళ్ళేసిందా?
లేదు పిన్ని, నేను ఇలా వచ్చేగానే మా ఆయన మరో దాంతో షికార్లు కొడుతున్నాడని మా పొరిగింటి సావిత్రమ్మ నాకు ఉత్తరం వేసింది.
అంతేనమ్మా అంతే, ఈ మగాళ్ళంతా అంతే.
మా ఆయన మిగతా మగాళ్ళలాగా ఎదవేషాలు వేస్తాడనుకోలేదు.
నీ మొగుడేంటి నా మొగుడేంటి, ఈ లోకంలోని మొగుళ్ళంతా అంతే. మీ చిన్నాన్న మాత్రం తక్కువ తిన్నాడా? నన్ను ఇలా మేటని ఆటకు పంపేసి ఇంట్లో మరో ఆడదంతో మేటని పెట్టేసేవాడు. ఈ మగాళ్ళను నమ్మడానికి వీల్లేదమ్మా. 100కి 90 మంది మగాళ్ళు సందు దొరికితే చాలు ఇంకో ఆడదంతో చిందులేశాడన్నమాటే. అందులోనూ ఇప్పటి కుర్రాళ్ళు మరీ పేటరేగిపోతున్నారు. పెళ్ళాం పుట్టింటికి వెళ్ళగానే శ్రీరామచంద్రుల్లాంటి మగాడైనా సరే మరో చుప్పనాతిని తగులుకోవడం మామూలే.
ఈయన కూడా ఎవరితోనైనా. ఆపండి బస్.